ములుగు జిల్లాలో ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు awareness programme on drug addiction పై అవగాహన నిర్వహించి, అనంతరం DSP M రవీందర్, CI Shankar మాట్లాడుతూ డ్రగ్స్ వాడడం వల్ల కలిగే మానసిక మరియు శారీరకంగా కలిగే నష్టాలు, సమాజానికి కలిగే నష్టాలు వివరించారు. అలాగే చుట్టుప్రక్కల గ్రామాల్లో ఎవరైనా గంజాయి త్రాగే వారు కనిపించినా సమాచారం తెలిసిన వెంటనే తెలియజేయాలని కోరారు.
మీరు కొఠారి కొఠారి కమిషన్ వినలేదా? ఆయన ఒక మాట చెప్తాడు. Central government sir education policy మీద గవర్నమెంట్ అప్పుడు కొంత సూచనలు కావాలనుకుంటే కొఠారి అనే అతని నేతృత్వంలో కమిటీని వేసింది. ఆ కమిటీ అంతా కూడా చేసిన తర్వాత వాళ్ళు ఒక లైన్ చెప్పారు, ఒక ట్యాగ్ లైన్ ఉంది దానికి, భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మించబడుతుంది అని అంటారు అనమాట. సో అంటే అది మీరే, దేశ భవిష్యత్తు రేపు పొద్దున నిర్ణయించబడుతుందంటే అది ఎవరి చేతుల్లో ఉందని అర్థం?
వెళ్ళి గంజాయి తాగొచ్చే అలవాటు మన పల్లెటూరులో ములుగు మన చుట్టుపక్కల.
సో వాళ్ళ ఫాదరు దాన్ని గమనించారు. ఖచ్చితంగా ఈ అలవాటు వస్తే ఈ నర్వస్ సిస్టమ్ కూడా ఫెయిల్, దాని ప్రభావం ఉంటుంది. చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సినటువంటి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.